తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సంచలనం రేపుతున్న ధర్మస్థల తవ్వకాలు, సిట్ తవ్వకాలపై పెద్ద ఎత్తున ఊహాగానాలు, ప్రచారాలు. తాజాగా లాయర్ మంజునాథ్ పేరుతో ప్రెస్ నోట్ వైరల్. నోట్పై ఎక్కడా అధికారికంగా చెప్పని ఎంఎన్ అసోసియేట్స్. మొత్తం 12 చోట్ల 43 మృతదేహాలున్నాయని, 13వ స్పాట్లో చాలా శవాలున్నాయంటూ ప్రచారం. మరోవైపు సైట్ నెంబర్ 1 దగ్గర మహిళ జాకెట్, ఏటీఎం, పాన్ కార్డ్, ఓ బ్యాగ్ను సిట్ గుర్తించినట్లు సమాచారం. ఓవైపు భారీ వర్షాలతో తవ్వకాలకు ఆటంకం. ఎస్, సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక లెటర్ వైరల్ అవుతుంది. ధర్మస్థల ఇష్యూకు సంబంధించి సిట్ అధికారులు జరుపుతున్నటువంటి తవ్వకాల్లో భారీగా శవాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లను గుర్తించారు. దాదాపుగా 43 మంది మృతదేహాలకు సంబంధించినటువంటి ఆధారాలు దొరికాయి సిట్ అధికారులకు. అలా ఒక్కొక్క స్పాట్లో ఎన్ని మృతదేహాలు దొరికాయి అంటూ సోషల్ మీడియాలో కొన్ని మీడియా ఛానల్స్లో ఒక లెటర్ వైరల్ అవుతుంది. ఆ లెటర్ని చూపిస్తూ ఇది అధికారికంగా వచ్చినటువంటి లెటర్ కాదు, కేవలం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి లెటర్ అంటూ ఒక సమాచారం ప్రస్తుతం వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి లెటర్ ఒరిజినల్ లెటర్. ఈ లెటర్ని ఎవరైతే అనన్య భట్, చనిపోయినటువంటి వ్యక్తిగా భావిస్తున్నటువంటి అనన్య భట్కు సంబంధించిన తల్లి ఎవరైతే సుజాత భట్ ఉన్నారో ఆమె తరపున వాదిస్తున్నటువంటి మంజునాథ్ ఎన్ మంజునాథ్ అనేటువంటి ఒక అడ్వకేట్. సో ఇప్పుడు ఖచ్చితంగా ధర్మస్థలంలో కొన్ని అనుమానాలు ఉన్నాయంటూ పదే పదే వాదించేటువంటి వారిలో ఉన్న ఒక వ్యక్తిగా ఉన్నటువంటి అడ్వకేట్ ఆయన ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ ఇప్పుడు మీ స్క్రీన్ ముందు, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఒరిజినల్ లెటర్. ఈ ఒరిజినల్ లెటర్లో ఏమనుందంటే, ఇవాళ జరిపినటువంటి తవ్వకాల్లో, అంటే నిన్నటి రోజున మొదటి రోజున జరిపినటువంటి స్పాట్ నెంబర్ 1 వద్ద జరిపినటువంటి తవ్వకాల్లో కొన్ని ఆధారాలు లభించాయి. ఆ ఆధారాలు ఏంటంటే ఒక పాన్ కార్డ్, ఒక ఏటీఎం కార్డ్, అదేవిధంగా ఒక మహిళకు సంబంధించినటువంటి చీర లేదంటే జాకెట్ ఆనవాళ్ళు ఉన్నాయి అంటూ ఆయన ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. కేవలం అధికారులు మొదట జరిపినటువంటి తవ్వకాల్లో 2.5 అడుగుల లోతులో జరిపినటువంటి తవ్వకాల్లో వీటికి సంబంధించినటువంటి ఆధారాలు దొరికాయి. అవేంటంటే పాన్ కార్డ్, ఏటీఎం కార్డ్ దొరికాయి అంటూ కూడా ఆయన ఆ లెటర్లో అక్కడ ఆ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, ఎంఎన్ అసోసియేట్స్ అనేటువంటి ఒక సంస్థ తరపున ఆయన పేరు వచ్చి మంజునాథ్ ఎన్ అడ్వకేట్ అంటూ, so BCom MBA LLB advocate a legal consultant అనేటువంటి ఒక పేరుతో ఆయన ఫోన్ నెంబర్ను కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఆయన మెయిల్ ఐడిని కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. జూలై 30వ తారీఖున 2025 తారీఖుతో ఆయన ఒక ప్రెస్ రిలీజ్ అంటూ కూడా ఈ నోట్ని రిలీజ్ చేశారు. ఇందులో ఏమన్నారంటే, 2.5 అడుగుల లోపల తవ్వితే ఇవి దొరికాయి కాబట్టి సిట్ అధికారులు మరింత ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్ళి దాదాపుగా 10 అడుగుల వరకు ఆ స్ట్రెచ్నంతా కూడా తవ్వారు అంటూ ఆయన ఒక విషయాన్ని అక్కడ ప్రెస్కి రిలీజ్ చేశారు. అంటే ఇక్కడ దొరికినటువంటి ఆధారాలతో సిట్ మరింత ముందుకు వెళ్ళొచ్చు, ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒక రహస్యం, మిస్టరీ దాగి ఉంది అనే దానికి ఇది ఒక చిన్న ఆధారం మాత్రమే. కాబట్టి అందులోనూ అక్కడ దొరికినటువంటి ఏటీఎం కార్డ్, పాన్ కార్డులో కూడా వేరు వేరు పేర్లున్నాయి. ఒక పేరేమో లక్ష్మి అనేటువంటి మహిళ పేరున్నటువంటి కార్డు ఉంది, మరొక దాంట్లో మరొక కార్డులో మాత్రం మగ వ్యక్తికి సంబంధించినటువంటి పేరు ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ స్పష్టంగా చెప్పారు. అక్కడ మరి మగ వ్యక్తికి సంబంధించినటువంటి కార్డు ఎందుకుంది, అదేవిధంగా మహిళకు సంబంధించినటువంటి కార్డు ఎందుకుంది, అదేవిధంగా ఎర్ర బ్లౌజ్ అంటే రెడ్ కలర్ బ్లౌజ్, ఎర్ర జాకెట్ కూడా కనిపించింది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా ప్రెస్ నోట్లో ఆయన పొందుపరిచాడు. ఇప్పుడు నేషనల్ మీడియా కానీ లేదంటే అధికారికంగా గుర్తింపున్నటువంటి కొన్ని ఛానల్స్లో కానీ ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి లెటర్ మాత్రమే అఫీషియల్ లెటర్. కానీ సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ధర్మస్థల మీద ఒక అసత్య ప్రచారాన్ని బయటకు వదులుతున్నారు. ఒక లెటర్ని అక్కడ మంజునాథ్ ఎన్ అనేటువంటి ఒక అడ్వకేట్ ఒక లెటర్ని రిలీజ్ చేశారు. ఆ లెటర్లో పక్కాగా కొన్ని స్పాట్లను మెన్షన్ చేశారు. ఆ స్పాట్ వైజ్గా చూస్తే 13వ నెంబర్ స్పాట్లో భారీగా శవాలు గుర్తించారు. అదేవిధంగా మొత్తం 43 పుర్రెల వరకు దొరికాయి. ఇలా స్పాట్ నెంబర్ 1, 2, 3, 4 అంటూ మొత్తం 15 స్పాట్లకు సంబంధించిన 13 స్పాట్లు ఆనవాళ్లను ఒక్కొక్క స్పాట్లో 2 శవాలు దొరికాయి, 4 శవాలు దొరికాయి, 5 శవాలు దొరికాయి అంటూ అలా డీటెయిల్డ్గా ఇచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్తో ఉన్న ఒక లెటర్. ఆ లెటర్ ఫేక్ లెటర్. చాలా స్పష్టంగా మాకు వస్తున్నటువంటి ఆధారాలను బట్టి చూస్తుంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో స్వయంగా మాట్లాడాం. సుమన్ టీవీ బృందం కూడా ధర్మస్థలంలో అక్కడ టీం ఉంది. స్థానికంగా కర్ణాటకకు సంబంధించినటువంటి ఎవరైతే టీం ఉన్నారో సుమన్ టీవీ టీం అక్కడ 2 రోజుల నుంచి అక్కడే ఉన్నారు. తవ్వకాల్లో నిన్న జరిపినటువంటి స్పాట్ నెంబర్ 1 వద్ద జరిపినటువంటి తవ్వకాల్లో కేవలం ఈ ఆధారాలు మాత్రమే దొరికాయనేది అనఫిషియల్గా వస్తున్నటువంటి సమాచారం. అయినా కూడా ఒక అడ్వకేట్ ఇప్పుడు ప్రెస్కు ఒక రిలీజ్ చేసినటువంటి లెటర్ ఇవాళ డేట్తో జూలై 30వ తారీఖున డేట్తో రిలీజ్ చేసినటువంటి లెటర్లో ఏం చెప్పారంటే చాలా స్పష్టంగా స్పాట్ నెంబర్ 1లో అధికారులు మొదట తవ్వకాలు జరిపితే అక్కడ ఒక మహిళకు సంబంధించినటువంటి కార్డు, ఏటీఎం కార్డు, అలాగే ఒక పాన్ కార్డు, అందులో మగ వ్యక్తికి సంబంధించినటువంటి పేరు కూడా మరో కార్డు మీద ఉంది. అలాగే రెడ్ బ్లౌజ్ కూడా ఉంది, ఆ పేరు కూడా లక్ష్మి అనేటువంటి పేరుతో కూడా ఉంది అని చెప్పారు. ఈ ఆధారాలు చాలు, ఈ ఆధారాలు ఉన్నాయి కాబట్టి సిట్ బృందానికి ఒక నమ్మకం కలిగింది, ఇక్కడ ఏదో ఒక రహస్యం దాగి ఉంది. అందుకోసమే దాదాపుగా 10 అడుగుల లోతు వరకు తవ్వారు, జేసీబీతో మరీ తవ్వారు. ఈ విషయాన్ని నేను మీడియా దృష్టికి తీసుకొస్తున్నానంటూ కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కానీ సోషల్ మీడియాలో వేరే ఒక ఫేక్ లెటర్ వైరల్ అవుతుంది. ఇది కాదు, మీరు చూస్తున్నటువంటి స్క్రీన్ మీద చూస్తున్నటువంటి లెటర్ అది కాదు, ఆ ఫేక్ లెటర్ అది కాదు. ఆ ఫేక్ లెటర్ని మేము చూపించకూడదని మా వద్ద ఉన్నా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఫేక్ లెటర్ 43 పుర్రెలు దొరికాయి, 13వ నెంబర్ స్పాట్ దగ్గర శవాల గుట్ట ఉంది అంటూ ఒక ఫేక్ లెటర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొన్ని మీడియా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఆ ఫేక్ లెటర్ని బయటకు చూపిస్తున్నారు. కానీ మేము తప్పుదోవ పట్టించవద్దు అనేటువంటి ఉద్దేశంతో మాకు అందినటువంటి ఒక బలమైనటువంటి సమాచారంతో అది ఫేక్ లెటర్ అని చాలా కరాఖండిగా చెప్తున్నాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి లెటర్, అది ఒరిజినల్ లెటర్. ఈ లెటర్ని మంజునాథ్ ఎన్ అనేటువంటి అడ్వకేట్ రిలీజ్ చేస్తే అదే పేరుతో పైనున్నటువంటి యాజ్ it ఈస్గా ఆయన పేరును అలాగే ఉంచి కింద వేరే మొత్తం మ్యాటర్నంతా కూడా మార్చి 43 పుర్రెలు దొరికాయంటూ కూడా ఒక అసత్య ప్రచారాన్ని వైరల్ చేస్తుంది ఒక టీం. దీని వెనక ఎవరున్నారో, కావాలని చేశారా లేదంటే కొంతమంది ఆకతాయిలు చేశారా, ఎవరేది చేసినా కూడా ఇలాంటి సందర్భంలో దేశం మొత్తాన్ని కుదిపేస్తున్నటువంటి ఈ ఘటన విషయంలో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఒకటిగా ఉన్నటువంటి ధర్మస్థలలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఉదంతం మీద ఏ వార్త వచ్చినా కూడా యావత్ దేశం, ముఖ్యంగా హిందువులకు ఎంతో నమ్మకమైనటువంటి ఇష్టదైవంగా ఉండేటువంటి ఆ ఈశ్వరుడు మంజునాథుడు కొలువైనటువంటి ధర్మస్థల మీద ఈ విధంగా ఇప్పుడు వస్తున్నటువంటి కథనాలు చూస్తే ప్రతి ఒక్కరు కూడా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ కూడా ఆసక్తిగా ఎదురు చూసేటువంటి పరిస్థితి. దీన్ని క్యాష్ చేసుకోవడానికి కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది కేటుగాళ్ళు, ఫేకుగాళ్ళు ఇలాంటి లెటర్లను రిలీజ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నటువంటి స్క్రీన్ మీద చూస్తున్నటువంటి లెటర్ కాదు, అది ఒరిజినల్ లెటర్ మాత్రమే. ఎస్, మన దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ లెటర్లో మంజునాథన్కి సంబంధించినటువంటి ఆయన ఫోన్ నెంబర్ కూడా ఆ లెటర్ హెడ్ మీద ఉంది. ఆ ఫోన్ నెంబర్తో ఒకసారి మనం ఆ నెంబర్ని ఒకసారి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ నెంబర్ని మాత్రం మీకు ఎక్కడ కూడా బయటకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయను. బట్ ఆ నెంబర్ నేనే నేరుగా ఒకసారి కాల్ చేసి మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను లైవ్లో. ప్రజెంట్ ఇప్పుడు టైం 10:12 రాత్రి సమయంలో. ఒకవేళ రాత్రి సమయమైనా కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అనుకున్నా కూడా కొన్ని వాస్తవాలను ప్రపంచం ముందుకు, ముఖ్యంగా వీక్షకుల ముందు తీసుకురావాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే మేము ఈ అటెంప్ట్ చేస్తున్నాం. ఒకసారి కాల్ చేస్తాను.
The person you're calling is not answering. Please try later.
ನೀವು ಕರೆ ಮಾಡುತ್ತಿರುವ ವ್ಯಕ್ತಿಯು ನಿಮ್ಮ ಕರೆಯನ್ನು ಉತ್ತರಿಸುತ್ತಿಲ್ಲ. ದಯವಿಟ್ಟು ಸ್ವಲ್ಪ ಸಮಯದ ನಂತರ ಪ್ರಯತ್ನಿಸಿ.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वो उत्तर नहीं दे रहा है।
ఎస్, సో ప్రస్తుతం అయితే ఆయన కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
సో మళ్ళీ కూడా ఇంకొకసారి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం లైవ్లో. అంటే మనకు అక్కడ కన్నడ భాషలో వినిపిస్తుంది కాబట్టి ఇది కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యక్తి ఫోన్ నెంబర్ అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సో సెకండ్ టైం కూడా మీకు కాల్ చేసి వినిపిస్తున్నాను లైవ్లో, వాస్తవాలు తెలియాలి కాబట్టి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
ఎస్, సెకండ్ కాల్ కాబట్టి మనం సెకండ్ రిపీటెడ్ కాల్ కాబట్టి తెలుగు వర్షన్లో కూడా వచ్చింది. ముందు ఫస్ట్ టైం మనం కాల్ చేసినప్పుడు ఆడియోలో కూడా చాలా స్పష్టంగా వినిపించింది మీకు కన్నడ భాషలో మాట్లాడినటువంటి వాయిస్. సో అది ఖచ్చితంగా అధికారికంగా రిలీజ్ చేసినటువంటి లెటర్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి మనం కాల్ చేసాం. సో చాలామంది కూడా ఆయన కాల్ చేస్తుండొచ్చు బహుశా, ఎందుకు మీరు ఇలాంటి లెటర్ని రిలీజ్ చేశారు, మీరు ఇచ్చినటువంటి ఒరిజినల్ లెటర్ ఏంటి, సో మీ పేరు మీద రిలీజ్ అయినటువంటి సెకండ్ లెటర్లో ఉన్నటువంటి సమాచారం ఏంటి అంటూ కూడా చాలా వందల మంది వేల మంది కూడా ఆ నెంబర్కి కాల్స్ వెళ్ళి ఉండొచ్చు. బహుశా ఆయన అందుకోసమే సమాధానం ఇవ్వలేక లిఫ్ట్ చేయక ఆన్సర్ చేయకపోయి ఉండొచ్చు. అయినా కూడా మళ్ళీ మీకు మరొక అటెంప్ట్లో మాట్లాడతాం. ఒకవేళ ఆయన కాల్ తిరిగి కాల్ చేస్తే మళ్ళీ కూడా మీకు రికార్డ్ చేసి మరీ వినిపిస్తుంది సుమన్ టీవీ. మళ్ళీ చెప్తున్నాను, ధర్మస్థల విషయంలో కట్టుకథలు అల్లకుండా వాస్తవాలు మాత్రమే బయటకు రిలీజ్ చేయండి. అది ఎవరైనా సరే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఇలాంటి లెటర్స్ వల్ల ప్రజలందరూ కూడా, ముఖ్యంగా భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. అందరూ కూడా కొంత గందరగోళానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. ధర్మస్థల ప్రాశస్త్యం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎవరో ఇలాంటి ఫేక్ క్రియేట్ చేసినంత మాత్రాన ఏ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రాముఖ్యత తగ్గదు. ఎలాంటి ఎన్ని కన్నింగ్ వేషాలు వేసినా కూడా ఇలాంటి ఫేక్ లెటర్లను, ఇలాంటి స్క్రీన్ మీద వచ్చేటువంటి లెటర్ కాదు, కానీ మా దగ్గర ఆ ఫేక్ లెటర్ ఉంది, కానీ మేము కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే దాన్ని మేము స్క్రీన్ మీద చూపించలేకపోతున్నాం. ఎస్, ధర్మస్థల విషయంలో ఇప్పటికైనా ఏ ఒక్క అధికారి కూడా అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా అఫీషియల్గా చెప్పలేదు. అలాగే ఆ ఫేక్ లెటర్కి సంబంధించి కూడా దీనికి నాకు తెలిసి బహుశా రేపు ఆ అడ్వకేట్ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఫేక్ లెటర్ గురించి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఆయన ఇచ్చినటువంటి లెటర్లో ఏం చెప్పారంటే 3 ఆధారాలు దొరికాయి. ఆ 3 ఆధారాలు ఒక రెడ్ బ్లౌజ్ ఉంది, అలాగే ఏటీఎం కార్డు ఉంది, అదేవిధంగా పాన్ కార్డు ఉంది.
పాన్ కార్డు, ఏటీఎం కార్డులో రెండింటి మీద వేరు వేరు పేర్లు ఉన్నాయి. అందులో ఖచ్చితంగా ఒక మహిళ పేరు ఉంది, లక్ష్మి అనేటువంటి ఒక మహిళ పేరు. ఈ ఆధారాలు చాలు, అక్కడ ఏదో ఒక రహస్యం ఉంది, అక్కడ ఏదో ఒకటి ఉంది అంటే అక్కడ మనుషులకు సంబంధించినటువంటి వాళ్ళ వస్తువులు ఉన్నాయి కాబట్టి ఏదో ఉంది అనేటువంటి ఒక విషయం ఉంది కాబట్టి సిట్ మరింత ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మిగిలినటువంటి అన్ని ప్లేసెస్లో కూడా తవ్వకాలను జరపండి అని అక్కడ ఆయన రిక్వెస్ట్ చేసినటువంటి విషయాన్ని మీడియా ముందుకు ఆయన ప్రెస్ రిలీజ్ ద్వారా ఒక ప్రకటనతో ఇచ్చారు. కానీ కొంతమంది ఫేక్ గాళ్ళు ఇలా ఫేక్ లెటర్లను వైరల్ చేసి ఒక తప్పుదోవ పట్టించేటువంటి న్యూస్ని వేయొద్దు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని వాట్సాప్ గ్రూప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాల్లో కానీ ఈ విషయాన్ని ఎక్కడా కూడా మీరు షేర్ చేయవద్దు. ఒకవేళ మీరు షేర్ చేస్తే, తప్పుడు సమాచారాన్ని మీరు షేర్ చేస్తే మీరు కూడా శిక్షార్హులవుతారు. మళ్ళీ చెప్తున్నాం, ధర్మస్థలలో ఉన్నటువంటి ధర్మస్థల విషయం మీద శవాల గుట్టలు ఉన్నాయి, 100కు పైగా శవాలు ఉన్నాయని ఒక పారిశుద్ధ కార్మికుడు, గతంలో పనిచేసినటువంటి ఒక కార్మికుడు చేసినటువంటి సంచలన ఆరోపణల నేపథ్యంలో అక్కడున్నటువంటి కోర్టులు, ప్రభుత్వాలు ఒక ప్రత్యేకంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఫోరెన్సిక్ నిపుణులు, అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ఒక టీంని ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా సరే నిజ నిర్ధారణ కావాలి. అతను చేసినటువంటి ఆరోపణ చిన్నది కాదు, అయినా కూడా వాస్తవాలను బయటకు పెట్టాలి. దీని వెనక ఉన్నది ఏంటి, అతను చెప్పింది నిజమా అబద్ధమా, లేదంటే ఇది ఒక కుట్ర, లేదా వాస్తవమా, నిజంగా అంతమంది చంపబడ్డారా? ఎస్, చంపబడితే ఖచ్చితంగా వాస్తవాలను బయటకు తీయాల్సిందే. కానీ అప్పటి వరకు ఇలాంటి చెత్త అసత్య ప్రచారాలని బయటకు వదలొద్దు అనేది మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో వాస్తవాలని చూపించడం కోసమే ఈ సమయంలో లైవ్లోకి వచ్చి మీకు ఆ అడ్వకేట్ కూడా కాల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో మీరేమనుకుంటున్నారు? ఇప్పటి వరకు నిన్న జరిపినటువంటి తవ్వకాల్లో కానీ, ఇవాళ జరిపినటువంటి తవ్వకాల్లో కానీ ఎక్కడా కూడా మృతదేహాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లు దొరకలేదు. మృతదేహానికి సంబంధించిన ఆనవాళ్ళు అంటే అస్థిపంజరాలు కానీ, పుర్రెలు కానీ, కనీసం ఒక ఎముక ముక్క కూడా దొరకలేదు. సో రేపు కూడా మళ్ళీ తిరిగి తవ్వకాలు కొనసాగే అవకాశం ఉంది. అయితే భారీ వర్షాల కారణంగా ఆ తవ్వకాలు కొంత ఇబ్బంది జరుగుతుందనేది స్థానికుల నుంచి చెప్తున్నటువంటి వర్షన్. సో ఏదేమైనా కూడా సిట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఇందులో ఉన్నటువంటి వాస్తవాలను కూడా బయటకు తీయాలనేది ప్రయత్నం కూడా చేస్తుంది. మనం కూడా అదే కోరుకుంటున్నాం, మేము కూడా అదే కోరుకుంటున్నాం. తప్పు జరుగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా బయట పెట్టాలి. నిజంగా అక్కడ శవాల గుట్టలు ఉన్నాయా లేదా అనేటువంటి విషయాన్ని ముందు బయటకు చెప్పాలి. అది చెప్పాలంటే అతను చెప్పింది నిజమా అబద్ధమా, ఆరోపణ చేసిన వ్యక్తి నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా, కావాలని కుట్రలో భాగంగా ఇలా చేశాడా, దీని వెనక వేరే వ్యక్తులు ఉన్నారా, ఇవన్నీ కూడా తెలియాలంటే ఖచ్చితంగా సిట్ చేస్తున్నటువంటి తవ్వకాల్లో వాస్తవాలు బయటకు రావాలి. సో ఇప్పటి వరకు జరిపినటువంటి తవ్వకాల్లో ఎలాంటి మృతదేహాలు కానీ, ఎలాంటి అస్థి పంజరాలు కానీ, ఎలాంటి పుర్రెలు కానీ, ఎలాంటి ఎముకలు కానీ ఇప్పటి వరకు దొరకలేదు.
ఎస్, మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా సోషల్ మీడియాలో ధర్మస్థల వ్యవహారంపై, ఈ ఇష్యూపై, నేత్రావతి నది ఒడ్డున ఉన్నటువంటి శవాల గుట్టకు సంబంధించినటువంటి తవ్వకాల మీద ఇలా చేస్తున్నటువంటి అసత్య ప్రచారంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి. For more updates Suman TV digital live, Suman TV live.